Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఉలవచారు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఉలవచారు అనేది మన షుగర్ ఉండే వాళ్ళకు అలాంటి వాళ్ళకు బాగా ఉపయోగపడతాయండి. ఉలవచారు చేసుకొని తింటే షుగర్ కొంచెం కంట్రోల్ అవుతుంది. అలాగే గుగ్గులు కూడా తినొచ్చండి. నేను ఇప్పుడు ముందుగా గుగ్గుళ్ళకే వేస్తున్నాను. గుగ్గులు ఉడకబెట్టి ఆ కట్టుతోటి చారు ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే దాని ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాము. ముందుగా ఇవైతే ఒక గ్లాస్ మైన ఉలవలు తీసుకొని బాగా నానబెట్టేసి ఓవర్ నైట్ నానబెట్టేసుకున్నానండి. బాగా రెండు మూడు సార్లు కడిగి నానబెట్టుకున్నాను. వీటిని అయితే ఇప్పుడు గ్యాస్ మీద పెట్టేసుకుందాము. ఇలా గ్యాస్ మీద పెట్టేసి మూత పెట్టేసుకొని కొంచెం తెల్లరేంత వరకు ఉంచుకోవాలి. ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు చూడండి, ఇప్పుడైతే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. మనకు గుగ్గుళ్ళకు పట్టేమైనా అండి మన రుచికి సరిపడా వేసుకోవాలి. మళ్ళీ తర్వాత మూత పెట్టేసుకొని బాగా ఉడికేంత వరకు ఉలవల్ని మూత పెట్టేసుకోవాలి. చూడండి, ఎసురంతా ఇనికిపోయి కొంచెం ఎసురుగా ఉంది, మొత్తం బాగా ఉడికిపోయాయి కదా. వీటిని అయితే వడపోసేసుకుందాము. ఒక గిన్నె తీసుకొని జల్లెడ పెట్టేసి దాని మీద వడపోసుకుంటున్నామండి. చూడండి, ఇలా వడపోసేసుకున్నాం కదా. వీటిని అయితే పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే ఒక్కొక్క చిన్న చిన్నమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసేసుకొని నానబెట్టేసుకుందాము. ఈలోపు ఇది నానేలోపు మనమైతే కొన్ని ఉలవలు ఒక చిన్న గిన్నె నిండా ఉలవలు తీసేసుకొని మిక్సీ వేసేసుకుందాం. కొంచెం వాటర్ పోసేసుకొని చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఈ మిక్సీ పట్టుకున్న పేస్ట్ మొత్తాన్ని మనం ఇందాక ఉలవకట్టు తీసి పెట్టాం కదండి, అందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా అంతా వేసేసుకొని బాగా కలుపుకునేసి చింతపండు నానిపోయి ఉంటుందండి. ఇప్పుడైతే పులుసు తీసేసి చింతపండు పులుసు కూడా అందులో పోసేస్తున్నాను. చూడండి, ఇలా పులుసు కూడా పోసేసుకోవాలి. ఒకసారి మొత్తం కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని మళ్ళీ గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ ఆయిల్ కాగిన తర్వాత ఒక స్పూన్ పోపు దినుసులు, ఒక రెండు ఎండుమిర్చి, ఒక రెండు పచ్చిమిర్చి అండి పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇవైతే కొంచెం వేపుకోవాలి బాగా.
చూడండి, ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఒక రెండు రెంబల కరివేపాకు కరివేపాకు కూడా వేసేసి కలుపుకోవాలి. తర్వాత ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని, మరీ సన్నగా కాదండి, ఇలా పొడుగ్గా కట్ చేసుకోండి వీడియోలో చూపించినట్టుగా. ఇలా పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదైతే బాగా వేగాలండి ఆనియన్స్. చూడండి, ఇవైతే వేగనీకి వచ్చాయి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి పప్పు మనం కట్టంతా తీసి పెట్టాం కదండి, ఉలవచారు కట్టు, అది మొత్తాన్ని పోసేసుకోవాలి. ఈ పోసేసి తర్వాత ఇందులోకి ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాంబార్ పొడి వేసేసి బాగా కలుపుకోవాలండి. ఉలవచారులోకి సాంబార్ పొడి చాలా బాగుంటుంది.
ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మన టేస్ట్ తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలండి. ఆల్రెడీ మనము ఇందాక ఉలవలు ఉడకబెట్టేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకున్నాం కదండి, దాన్ని చూసుకొని వేసుకోండి, మళ్ళీ ఉప్పు ఎక్కువైపోతుంది. ఇలా ఉప్పు కూడా వేసేసి బాగా కలుపుకునేయాలి. తర్వాత ఇందులోకి ఒక అర టీ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాను కదండి, అందుకని కారం కొంచెం తక్కువగానే వేసుకుంటున్నాను. బాగా కలుపుకునేసి మూత పెట్టేసుకొని తెల్లరేంత వరకు ఉంచుకోవాలి. చూడండి, ఇలా పొంగు పడుతున్నప్పుడు కొంచెం కొత్తిమీర అనేది కట్ చేసుకొని, సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర వేసుకోవాలి. అలాగే పచ్చి కరివేపాకు అండి, కొంచెం పచ్చి కరివేపాకు కూడా ఈ స్టేజ్లో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, అందుకని నేను కొంచెం వేసుకుంటున్నాను. రెండు వేసేసి బాగా కలుపుకొని బాగా తెల్లరేంత వరకు ఉంచుకోవాలి. చూడండి, ఇలా తెల్లుతున్నాయి కదా బాగా, ఇలా బాగా తెల్లనిచ్చేసేయాలండి. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమండి. అంతే అండి, ఉలవచారు వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటుంటే సూపర్ సూపర్ టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అంతే అండి, మరో వీడియోతో మళ్ళీ కలిసిద్దాం. Bye bye.